హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. Terrace పైన కుండీలలో చెట్లకి నేను టమాటాలు తెంపుతున్నానండి. ఒకసారి అయితే చూడండి, ఇవి పండిపోయినాయి. మీరు కూడా హ్యాపీగా ఒక రెండు మొక్కలు నాటుకోండి, హ్యాపీగా హార్వెస్ట్ చేసుకోండి. ఆ సంతోషం వేరే ఉంటుంది. అబ్బా, ఇది ఎంత రెడ్గా ఉంది చూడండి. తింటే మాత్రం చాలా స్వీట్ ఉంటాయండి ఈ టమాటాలు. తెంపుతుంటేనే ఇట్లా స్మెల్ వస్తుంది, టమాటా స్మెల్. అది చెప్తే అర్థం కాదు. ఇంకా ఉన్నాయి అక్కడ చెట్లు, చూడండి ఎన్ని టమాటాలు హార్వెస్ట్ చేసిన. ఈ ఆకుకూర, పచ్చిమిర్చి, చిక్కుడుకాయ అన్ని ఒకసారి చూడండి. ఎక్కువ వచ్చినా సరే, పెద్దగా వచ్చినా సరే వీడియో ఉండండి, 2 మినిట్స్ అయినా. ఇంకా వేరే సైడ్ ఈ మధ్యలో నేను హార్వెస్ట్ చేయలేదండి, తెంపుకోలేదు అసలు పైకి వచ్చి. అందుకనే పచ్చిమిర్చి అన్ని ఎక్కడివక్కడ అట్లనే మిగిలిపోయినాయి చెట్లకి. అవన్నీ తెంపేస్తున్నా ఇప్పుడు. ఇగో రెడ్ చిల్లీ, ఇవి తాల్పులకు వస్తాయి మనకు. పుదీనా అయితే ఒకసారి చూడండి, దగ్గరికి చూపించు. పుదీనా అయితే అసలు తెంపలేదండి. అక్కడ చూడండి ఎండకి ఇక్కడ కట్ చేసుకోలేదు, అట్లనే ఉండిపోయింది. ఇదంతా తెంపాలన్నమాట ఇప్పుడు నేను. అసలు టైం ఉంటలేదు, అందుకనే నేను తెంపుతలేను, అట్లనే ఉండిపోయింది. ఎంత హెల్దీగా ఉంది చూడండి, స్మెల్ వస్తుంది, ఇట్లా ముట్టుకుంటే స్మెల్ వచ్చేస్తుంది పుదీనా అయితే. ఓకే, ఇవి రెడీగా ఉన్నాయండి. అంటే నేను సమ్మర్ కోసం మనం ఆల్రెడీ మొలకలు పెట్టేసుకున్నా నేను. ఒకసారి ఈ చెట్టు చూడండి, చూపించు. నేను పైన టిప్ కట్ చేసేసిన, ఎన్ని కొమ్మలు వచ్చినాయో ఒకసారి చూడండి. కింద నుంచి ఇక్కడ ఒక కొమ్మ వచ్చింది, ఇక్కడ ఒక కొమ్మ వచ్చింది. ఇది చూడండి, ఇంత దూరం పోయి ఇక్కడ ఒక కొమ్మ, దానికి పూత చూపించు, ఎంత పూత అయింది చూడండి. ఒకటే చెట్టు, 50 రూపీస్ టబ్లో ఒకటే చెట్టు నేను పెట్టింది. నేను 5 కొమ్మలు వచ్చినాయి దీనికి, 5 కొమ్మలకు పూత, ఫుల్ పూత. ఒకసారి చూడండి ఇక్కడ పూత, టమాటా కాయలు పూత. ఇక్కడ ఒకటి వంకాయ చెట్టు ఉంది, కానీ పూత అయితే బాగా అవుతుందండి. ఒకటే చెట్టు పెట్టుకున్నా, హెల్దీగా ఉందన్నమాట మొక్క అది. కొన్ని పచ్చిమిర్చి ఉన్నాయి, తెంపేసుకుందాము. మనము తెంపుతుంటేనే అవి ఏవైనా కానీ వెజిటేబుల్స్ మళ్ళీ అవుతాయండి, లేకపోతే అట్లనే వదిలేస్తే కావన్నమాట. ఇక్కడ టమాటాలు ఉన్నాయి కొన్ని, తెంపేసుకుందాం. ఎండలు ఎక్కువైపోతున్నాయి కదా, వాటరింగ్ ఇస్తే సరిపోతుంది. కాకపోతే అదొకటి చూసుకోవాలి, కొంచెం పచ్చిగా ఉండేటట్టు చూసుకోవాలన్నమాట కుండీలని, లేకపోతే ఎండిపోతాయి మొక్కలు. ఇంకా సమ్మర్ కావాల్సిన మొక్కలు ఏ ఉన్నా సరే, నార అయినా సరే, మొక్కలు ఏ ఉన్నా ఇప్పుడే పెట్టేసుకోవాలి. అప్పుడైతేనే మనకు సమ్మర్లో మన టెర్రస్ గ్రీనరీగా ఉంటుంది. అప్పుడు వెజిటేబుల్ ఇది తెంపేద్దాం. ఓకే చూడండి, మొత్తం కంప్లీట్ హార్వెస్ట్ అండి ఈరోజు అయితే. ఇంకా నేను అనుకోని రాలేదు అసలు యాక్చువల్లీ పైకి, ఊరికే ఇట్లా వచ్చినా కాకపోతే అవి అట్లనే చూడండి.
ఎంత బాగుంది చూడండి బ్రింజాలు, అసలు హెల్దీగా మంచిగా లేతగా. ఈ వంకాయ చెట్టు చూడండి ఒక్కసారి చూడండి. ఈ చెట్టుని, ఈ బ్రింజాల చెట్టుని చూడండి. ఇక్కడ కార్నర్కే ఉంది కానీ ఎంత హెల్దీగా అయింది చెట్టు, ఫ్రెష్గా ఇట్లా ఎంత పెద్ద పెద్ద ఆకులు. పూత స్టార్ట్ అయిపోయింది దీనికి చూడండి, పువ్వు స్టార్ట్ అయిపోయింది, పూత స్టార్ట్ అయిపోయింది. మనకు సమ్మర్ వరకు ఇంకా మంచిగా వస్తుంది. అట్లా సమ్మర్ కనే ఇక్కడ బీరపాది కూడా వేసుకున్నా నేను. ఇంకొకటి ఉంది, బ్రింజాల్లో ఒకటి ఉంది. ఇట్లా మిగిలిపోతాయండి, కనిపించకుండా ఉన్నాయి అట్లనే వదిలేస్తే అవి ఇంకా ముదిరిపోతాయి అన్నమాట. చెట్టు మొదట ఉంటాయి. ఇంకా ఇంకా బ్రింజాలు ఎక్కడున్నాయి చూడు. చేమంతి పూలు ఉన్నాయి. ఇంకా ఇంకా మళ్ళీ చూడండి ఎంత ఫుల్ అసలు మొగ్గలు అయితే ఫుల్ స్టార్ట్ అయిపోయినాయి. చెట్టు నిండా మొగ్గలు ఉన్నాయి. క్రాప్ చేసిన మొత్తం కంప్లీట్గా నేను అది ప్రూనింగ్ చేసేసిన అనమాట, సమ్మర్ వస్తుందని. ఇది ఆకురాల్చే కాలం కాబట్టి ఆకులు మొత్తం రాలిపోయినాయి పచ్చిమిర్చి చెట్టుకి. ఇదన్నీ తీసేసి మనం మళ్ళా ప్రూనింగ్ చేస్తే మళ్ళీ చెట్టుకు మళ్ళీ చిగుర్లు వచ్చేస్తాయి. అందుకని పచ్చిమిర్చి మొత్తం తెంపేసుకుంటున్నా. చూడండి, ఇది మర్రి అండి, బోన్సాయి మర్రి. మొత్తం కట్ చేసి ఒకటే కొమ్ము ఉంచిన. ఇది చూడండి మళ్ళీ స్టార్ట్ అయిపోయింది చిగురు. బోన్సాయి కాబట్టి ఎక్కువ పెద్ద గాని అనమాట. ఇక్కడ చిగురు స్టార్ట్ అయింది, ఇక్కడ చూపించు, ఇక్కడ చూడండి చిగురు స్టార్ట్ అయింది కదా, కనిపిస్తుంది. ఇక్కడ కూడా చూడండి కనిపిస్తుంది కదా. ఇక్కడ ఇక మొత్తం కంప్లీట్ కట్ చేసినామండి దీన్ని, పెద్దగా అయిపోయిందని. ఓకే అండి, ఇప్పటికీ ఈ రోజుకి ఈ video. Please subscribe my channel. Thank you for watching. అన్ని కూరగాయలు అయితే హార్వెస్ట్ చేసుకున్నానండి. ఫైనల్లీ మనం కరివేపాకు తెంపుకోలేదు, అందుకని కరివేపాకు తెంపుకుందాము. ఎందుకంటే కరివేపాకు పైనుంచి కొమ్మలు కట్ చేస్తేనే కింది నుంచి మనకు మళ్ళీ వస్తుంది. అందుకని నేను ఇట్లా కట్ చేసుకుంటున్నా, మొత్తం కొమ్మలే కట్ చేసుకుంటున్నా. లేకపోతే హైట్ వెళ్ళిపోతుంది అనమాట. ఇట్లా కట్ చేయకపోతే పైకి వెళ్ళిపోతుంది. అట్లా అని నేను కింది కట్ చేసుకుంటున్నా. ఇది చాలా అనమాట నాకు. ఓకేనా? ఇక్కడ తీసుకో. ఒక్కసారి చూడండి, మన టెర్రస్ పైన పచ్చిమిర్చి, చిక్కుడుకాయ, టమాటాలు, ఇంకా తోటకూర, బ్రింజాలు, వంకాయలు, ఇన్ని వెజిటేబుల్స్ వచ్చినాయండి. ఖాళీ కుండీలలో మనం జస్ట్ పెట్టుకొని వాటర్ పోస్తేనే ఇంత వచ్చిందంటే కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే ఇంకెన్ని వెజిటేబుల్స్ వస్తాయి చెప్పండి. హెల్దీ వెజిటేబుల్స్ ఏ కెమికల్స్ లేకుండా మనమే పండించుకొని తినొచ్చు కదా. అయితే ఫుల్ హ్యాపీగా ఉందన్నమాట హార్వెస్ట్. చిన్నదైనా సరే మీరు కూడా రెండు మొక్కలు నాటుకోండి, ఆ హ్యాపీనెస్ను మీరు కూడా ఫీల్ అవ్వండి, ఓకేనా? ఇది ఈరోజు harvest. Please subscribe my channel. Thank you for watching. Bye.